UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు drama junior super contestant Rudra ఉన్నాడు. జనరల్ గా ఏంటంటే రుద్రాని మనం స్క్రీన్ మీద చూస్తూ ఉంటాము, కానీ స్క్రీన్ మీద కంటే కూడా రుద్ర అవుట్ సైడ్ ఇంకా రౌద్రంగా ఉన్నాడు. సో రుద్రతో ఈరోజు మనం ఒక మంచి ఎపిసోడ్ చేద్దాం. హాయ్ రుద్ర, ఎలా ఉన్నావు?
హాయ్.
రుద్ర, నీతో నేను ఇంటర్వ్యూ చేయాలంటే నాకు కొంచెం భయం వేస్తుంది తెలుసా?
వాయ్?
వై అంటే నువ్వు రాగానే క్యూట్ గా ఉన్నావు అని చెప్పి ఇలా బుగ్గ మీద అంటే నీకు కోపం వచ్చింది కదా, అందుకని.
Because నాకు ఇష్టం లేదు ఎవరు లాగడం.
బుగ్గలు లాగితే ఇష్టం లేదా? ఎందుకలాగా?
మా డాడీ ఇంకా మా మదరే లాగుతారు.
ఓ సరేరా, మీ డాడీ మీ మమ్మీ లాగుతారు కరెక్టే, కానీ నువ్వు ఎప్పుడైనా క్యూట్ గా ఉన్నావు, ముద్దొచ్చామని చెప్పేసి ఇలా లాగితే దాంట్లో తప్పే ఉంది.
నన్ను ఎవరు లాగరు.
నిన్నెవరు లాగరా?
ఇది ఎవరు అనరు అంటే నాకు కోపం వస్తుంది.
అవునా? అవునా, ఓకే. ఇంత ఇప్పటికి ఎంతమంది బయట వాళ్ళు అన్నారు నిన్న అలాగా?
లాగిన వాళ్ళని నేను మా మదర్కి మా ఫాదర్కి కంప్లైంట్ చేస్తా.
అమ్మో, ఇప్పుడు నువ్వు నా మీద మీ మదర్కి కంప్లైంట్ చేస్తావా? ఏ ఎందుకు నాకు మాత్రం ఎందుకు ఆ బంపర్ ఆఫర్ ఇచ్చా?
Don't know.
పోనీలే, thanks, thank you so much.
Okay.
సరే రుద్ర, ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
ఫిఫ్త్.
నీ పేరేంటి రుద్ర అంత సింపుల్ గా ఉంది?
యాక్చువల్లీ నాది యాక్చువల్లీ నా ఫుల్ నేమ్ ఎనకొండలా ఉంటుంది, అందుకని నేను చెప్తాను.
పర్లేదు, నీ ఫుల్ నేమ్ చెప్పు ఒకసారి, అనకుండా ఒకసారి బయటకు తీ.
వేములపాటి శ్రీదత్త నాగ వెంకట సీతారామ యజ్ఞాయుషుద్ర.
రుద్ర అనే పిలుస్తానులే, బాగుంది, చాలా కంఫర్టబుల్ గా ఉంది. ఓకేనా, చాలా బాగుంది.
చెప్పానా?
అలానే చెప్పేవరైనా అడిగితే ఈ పేరంతా చెప్పకు, ఓకేనా? సరే రుద్ర, జనరల్ గా నువ్వు ఇప్పుడు ఆ drama juniors లో 7th season లో మంచి కంటెస్టెంట్వి. సో బయటకు వెళ్తే రుద్ర అంటే ఇలా ఈ రోడ్ మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కూడా నిన్ను గుర్తుపట్టే అంత ఫేమస్ అయ్యావు కదా నువ్వు.
ఎవరు గుర్తుపట్టలు, ఎవరు గుర్తుపట్టరు.
అవ్వలేదా? ఎవరు గుర్తుపట్టట్లేదా?
లైక్ ఆగితే కొంతమంది వాళ్ళు చూసే వాళ్ళు నన్ను గుర్తుపట్టగలుగుతారు.
నేను చూసావా నిన్ను ఎందుకు గుర్తుపట్టట్లేదో తెలుసా? నువ్వు ఎక్కడా ఆగట్లేదు.
ఆగాలంటే ఎక్కడ ఆగను.
ఆగాలి అప్పుడప్పుడు. మేమనుకో ఏం చేస్తాం, మమ్మల్ని ఎవరైనా గుర్తుపడుతున్నారా లేదా అని చెప్పేసి ఆ కార్నర్కి వెళ్ళేసేసి ఒక చోట నుంచుంటాం. లేదంటే ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు చుట్టూ ఇలా చూస్తూ ఉంటాం. అలానే నువ్వు కూడా చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు, నన్ను గుర్తుపడుతున్నారా లేదా అని చెప్పేసి. ఆటోమేటిక్ ఇందాక నేను వచ్చి ఇంకో రీజన్ ఉంది నీ దగ్గర, నిన్ను గుర్తుపట్టినా కానీ నువ్వు క్యూట్ గా ఉంటావు కదా, వచ్చి నిన్ను సడన్ గా నీ బుగ్గలు ఇలా లాగాలనిపిస్తుంది, నువ్వేమో ఒప్పుకోవట్లేదు దానికి. ఇంకేం చేస్తారు గుర్తుపట్టినా?
నన్ను గుర్తుపడే వాళ్ళనైతే నేను ఏమన్నా అనిపిస్తుంది.
ఏమనవా? ఇందాక మా ముగ్గురు మీద నువ్వు సీరియస్ అయ్యావుగా అక్కడ మూల.
నన్ను గుర్తుపట్టలేదు కదా.
ఓ గుర్తుపట్టలేదా? సరే, నా మిస్టేకే. ఓకే, అయితే యాక్చువల్గా నువ్వు ఫస్ట్ ఆడిషన్కి వచ్చినప్పుడు ఏం పర్ఫార్మెన్స్ చేసి చూపించావు?
నాకు ఆడిషన్స్ అంటే ఏం జరగలేదు. నన్ను లైక్ లాస్ట్ సీజన్లో ఆడిషన్స్ ఉంటాయి కదా, లైక్ వర్క్ షాప్ కన్నా ముందు ఆడిషన్స్. ఆ ఆడిషన్స్లో లైక్ 3000 పీపుల్ వరకు వచ్చారు.
అవునా? ఓకే.
దాంట్లో ఫైనల్స్ వరకు వెళ్ళా, కానీ ఒక కొంచెం ఎలిమినేట్ అయిపోయా.
ఓ,
ఈ సీజన్ వెళ్ళొద్దు అనుకున్నాము, మళ్ళీ ఎలాగ అప్సెట్ అయిపోయాను, వెళ్ళొద్దు అనుకున్నాము. వాళ్ళే పిలిచి నువ్వు ఈ సీజన్లో ఆడిషన్స్ జరుగుతాయి కదా, నేను వెళ్ళకుండానే ఈ సీజన్లో నన్ను పిలిచి నువ్వు 3000 పీపుల్లో సెలెక్ట్ అయ్యావు అన్నారు.
నువ్వు వెళ్ళకుండానే పిలిచారా? అదేంటది, ఎలా పిలిచారు?
లాస్ట్ ఇయర్ చేశాను, రాలేదు. సరే అని ఈ సీజన్ వెళ్ళలేదు, నేను చేశాను. నేను ఇవాళ కూడా ఈ సీజన్ ఏం చేయలేదు, వాళ్ళే ఫోన్ చేశారు.
సూపర్. సో టాలెంట్ ఎక్కడుంది అని చెప్పి వెతుక్కొని వస్తున్నారనమాట. సో టాలెంట్ రుద్ర దగ్గర ఉంది అని చెప్పి రుద్రాను వెతుక్కుంటూ వచ్చి నీకే వాళ్ళు ఆఫర్ ఇచ్చారు. సూపర్. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మరి నువ్వేం చెప్పావు అప్పుడు?
నేను ఆన్ the spot okay అన్నాను.
ఆన్ the spot okay అన్నావా?
నాకు లైక్ ఇంట్రెస్ట్ ఉంది ఎక్కువ.
ఇంట్రెస్టా? అంటే యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా, టీవీలో కనబడాలని ఇంట్రెస్టా, లేకపోతే కామెడీ అంటే ఇంట్రెస్టా?
యాక్టింగ్ అంటే నాకు ఎక్కువ ఇష్టం, కామెడీ ఎక్కువ ఇష్టం, యాక్టింగ్ ఎక్కువ ఇష్టం.
ఓకే. నువ్వు జనరల్ గా ఈ ప్రోగ్రామ్ కి రావడానికి ఇన్స్పిరేషన్ ఏంటి? drama juniors కి రావడానికి?
నా ఇన్స్పిరేషన్ మా మదర్ అండ్ ఫాదర్.
ఓకే. అంటే అలా కాదు, జనరల్ గా మదర్ ఫాదర్ అనేవాళ్ళు డెఫినెట్ గా వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషనే. ఏమంటున్నానంటే నేను జనరల్ గా ఇలా లైక్ అంటే ఒక యాక్టర్ ఉంటారు మనకు నచ్చిన వాళ్ళు. ఇప్పుడు చిరంజీవి గారిని చూసి కొంతమంది ఇండస్ట్రీకి రావాలనుకుంటారు, బాలయ్య బాబుని చూసి కొంతమంది ఇండస్ట్రీకి రావాలంటారు. అలా నిన్నెవరు చెప్పారు?
నాకు చిన్నప్పుడు ఉన్నప్పుడు మహేష్ బాబు అంటే చాలా ఇష్టం.
మహేష్ బాబు అంటే చాలా ఇష్టమా?
నాకు ఆయన సరిలేరు నీకెవ్వరు సినిమా అంటే చాలా అంటే చాలా ఇష్టం.
మహేష్ బాబు చిన్నప్పుడు ఎప్పుడైనా చూసావా నువ్వు మూవీస్ లో? కొంచెం నీలానే ఉంటారు తెలుసా, నిజంగా నీలానే ఉంటారు.
చూసాను చిన్నప్పుడు చాలా.
అంటే మేబీ నువ్వు పెద్ద అయిన తర్వాత మహేష్ బాబులా అవుతావేమో.
ఏమో తెలీదు,
సినిమాలు చేస్తావా పెద్దయ్యాక?
వస్తే లక్ వస్తే చేస్తా.
ఓ, అంటే ఐడియా ఉంది నీకు. ఓకే.
చేయాలని ఉంది.
హీరోగా చేస్తావా లేకపోతే కామెడీగా చేస్తావా, కామెడియన్ గా చేస్తావా?
యాక్చువల్లీ కామెడీ చేస్తాను, హీరో చేస్తాను, ఏదైనా.
ఏ క్యారెక్టర్ వచ్చినా వదిలిపెట్టుకోవు. సో మొత్తానికి సినిమాలు అయితే చేస్తావు. సరే, ఏ క్లాస్ నువ్వు?
Fifth.
Fifth class. బాగుంది, ఫిఫ్త్ క్లాస్. మరి స్కూల్కి వెళ్తున్నావా ఇది అయిపోయిన తర్వాత? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
మాది యాక్చువల్లీ వైజాగ్, విజయవాడ దాటిన తర్వాత.
యాక్చువల్గా వైజాగ్కి విజయవాడకి మధ్య చాలా ఊర్లు ఉన్నాయి కదా, విజయవాడ దాటాక వైజాగ్ ఎక్కడుంది?
అది యాక్చువల్లీ మొవ్వ అంటారు, కూచిపూడి.
మువ్వా?
My mother నాది, మదర్ ఇంకా నాది కూచిపూడి. మా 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 తాత ఇంకా మా డాడీ మా బామ్మ వైజాగ్.
ఓ, ఇప్పుడు ఊళ్ళని ఇలా కూడా డివైడ్ చేస్తున్నారా?
సూపర్. అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు జనరల్ గా మీ మదర్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తారా ఇలా రావడానికి, మీ ఫాదర్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తారా?
ఫాదర్.
ఫాదర్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు. ఫాదర్ ఎక్కువ ఎంకరేజ్ చేసినప్పుడు మీ మదర్ది నీది ఒక ఊరు అయిపోయి మీ ఫాదర్ది మీ తాతది ఒక ఊరు ఎలా అయింది?
ఏమో.
ఆహా! సరే, ఇక్కడికి వచ్చినప్పుడు మరి మీనంటే ఎప్పుడైనా చెప్తూ ఉంటారా స్టడీస్ మీద కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలి అని చెప్పేసి?
నేను అన్నాను కదా మా ఫాదర్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అని. మా ఫాదర్ ఏమో యాక్టింగ్ మీద అంటాడు, లైక్ అప్పుడప్పుడు చదువు మీద కూడా. మరి మా మదర్ అయితే మొత్తం చదువు.
మొత్తం చదివేనా? మరి నీతో పాటు ఇప్పుడు మీ మదర్ ని తీసుకొస్తున్నావేంటి? మీ ఫాదర్ ని కదా నువ్వు తీసుకురావాలి.
లైక్ ఫాదర్ కి ఆఫీస్ ఉంటుంది, లీవ్స్ దొరకవు ఎక్కువ.
ఓ Okay,
American banking.
ఓ super, బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇది కాకుండా నువ్వు వేరే ఇంతకు ముందు ఏమన్నా యాక్ట్ చేసావా? లైక్ అంటే ఇప్పుడు drama juniors లో నువ్వు పార్టిసిపేట్ చేసావు కదా, అలా ఇంతకు ముందు ఏమైనా చేసావా?
లేదు, ఇదే ఫస్ట్.
ఓకే, ఇందులోకి వచ్చిన తర్వాత నీకు వేరే ఆఫర్స్ ఏమైనా వస్తున్నాయా మరి?
వచ్చింది. ఫస్ట్ ఏదో ఈటీవీ విన్ వచ్చింది.
ఓ సూపర్.
ఈటీవీ విన్ వచ్చింది, కానీ అది పోయింది.
ఓకే,
ఇప్పుడు ఏదో మళ్ళీ కొత్తది వచ్చింది. నెక్స్ట్ మంత్ ఏదో, ఇప్పుడు ఈ month ending next month ending పిలుస్తారట.
Okay. So నువ్వు వీటితో పాటు జనరల్ గా నువ్వు అల్లరి చేస్తుండడం కాకుండా, యాక్టింగ్ చేస్తుండడం కాకుండా ఇంకేం చేస్తుంటావు?
నాకు గేమింగ్ అంటే ఎంతో చాలా ఇష్టం.
ఓకే,
నేను గేమింగ్ చేస్తాను.
ఓకే. సో నిన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నా మీ మదర్ ఇక్కడ ఉన్నారంటున్నావు కదా, మీ మదర్ని ఒకసారి పిలుద్దామా?
అవును మా.
ఓకే రుద్ర, సో అయితే I wish you all the best. Like అంటే మంచి మంచి స్కిట్స్ చేస్తున్నావు, ముందు ముందు ఇంకా నువ్వు మంచి ఆర్టిస్ట్ అవ్వాలి, చాలా చాలా సూపర్ హిట్ స్కిట్స్ చేయాలి, చాలా చాలా మూవీస్ చేయాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you,
Thank you so much.
thank you, bye.
Bye bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.